డాక్టర్ల సంఖ్య పెంచాలి. రిటైర్ అయిన డాక్టర్ ప్లేస్ లో డాక్టర్లు పెంచాలి. రిటైర్ అయిన డాక్టర్ ప్లేస్ లో డాక్టర్ రిక్రూట్ చేయాలి. పారామెడికల్ స్టాఫ్ రిక్రూట్ చేయాలి. అన్ని అన్ని మందులు డిస్పెన్సరీలో దొరకాలి. అన్ని మందులు డిస్పెన్సరీలో దొరకాలి. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ.
ముప్పై వేల మంది డైరెక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్న visakha ఉక్కు కర్మాగారంలో దానికి గత నలభై సంవత్సరాలుగా సర్వీసెస్ ఇస్తున్నటువంటి visakha steel general ఆసుపత్రిని ప్రైవేటు వారికి కట్టబెట్టాలని చెప్పేసి ఢిల్లీ పెద్దలు యాజమాన్యం కలిసి కుట్ర చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ హాస్పిటల్ని గడిచిన పది రోజుల్లో ఒక ఐదు కార్పొరేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు వచ్చి దీన్ని పరిశీలించడం, యాజమాన్యం దగ్గరుండి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కనపడతా ఉంది. పత్రికలో అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే సుమారు దీని భూభాగం కానీ, దీని ఎక్విప్మెంట్ కానీ, దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వెయ్యి కోట్లు విలువ గల ఉక్కు కర్మాగారంతో ఆసుపత్రిని ఒక కార్పొరేట్ హాస్పిటల్కి ఇస్తే దీని పరిస్థితి ఏంటని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటూ, రెండో పక్క స్టీల్ జనరల్ ఆసుపత్రిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి యాజమాన్యం భావిస్తూ ఉంది. ఎన్నో పోరాటాలు చేస్తే visakha ఉక్కు కర్మాగారానికి ఈ హాస్పిటల్ వచ్చింది. ఇండస్ట్రీలో భారీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వేలాది మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు, వారి డిపెండెంట్స్ అందరూ కలిపి నెలకి సుమారు యాభై వేల మంది ఈ హాస్పిటల్ విజిట్ చేస్తూ ఉంటారు. అటువంటి ఆసుపత్రిని మీరు ప్రైవేటైజ్ చేస్తే చేస్తే ఎలా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది ప్రభుత్వ రంగంలో ఉన్న కర్మాగారానికి ప్రభుత్వ హాస్పిటల్ కొనసాగాలి. ఈ హాస్పిటల్లో ఇప్పటికే పర్మనెంట్ డాక్టర్ తగ్గిపోయినారు. వారి స్థానంలో కాంట్రాక్ట్ బేస్ లో డాక్టర్లు తీసుకొస్తా ఉన్నారు. అలా కాకుండా పూర్తి స్థాయి డాక్టర్లు నియమించాలని, అన్ని రకాల మందులు అందుబాటులో తీసుకురావాలని, ఈ హాస్పిటల్ని ఏ విధమైన ప్రైవేటీకరణ చర్యలు చేపట్టినా మీ మాడు పగల కొడతాం తప్ప ఊరుకునే సమస్య లేదని చెప్పేసి హెచ్చరిక చేస్తూ CITU మిత్రపక్ష ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ద్వారా ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ హాస్పిటల్ని మీకు చేతనైతే బలోపేతం చేయండి తప్ప దీన్ని సౌకర్యాలు కుదిస్తానంటే ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కర్మాగారంలో పనిచేస్తున్నటువంటి కార్మికుడికి వైద్య సౌకర్యం అందించవలసిన బాధ్యత యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఉంది. ఈ రోజు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ తమ బాధ్యతను విస్మరించి ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ పరం చేయాలి కార్మికుడి యొక్క ఆరోగ్యాన్ని అని చెప్పేసి చూస్తా ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం చూస్తే దుమ్ము, ధూళి, వేడి, విషవాయువులతో కూడినటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అటువంటి కార్మికుడికి వైద్యం అందించాల్సిన బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకోవడం చూడటాన్ని steel plant employees union C I T U తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ చర్యల్ని ఎటువంటి పరిస్థితుల్లో సహించలేదని, ఎంత స్థాయికైనా వెళ్ళి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
వైద్య సేవలు అందిస్తూ ఈరోజు వందల కోట్ల విలువైన భూమిలో ఉన్నటువంటి visakha steel జనరల్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చర్యలు చర్యల చర్యలు చేపట్టింది యాజమాన్యం. ఈ ఈ నేపథ్యంలో స్పందించడానికి కూడా సైలెంట్గా ఉంది. ఇది సరైనది కాదు. రెండవది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ స్పందించట్లేదు. ఎందుకంటే గాజువాక ప్రభు గాజువాక ప్రాంతంలో ఏకైక హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ కాబట్టి ఇంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నటువంటి హాస్పిటల్ ప్రైవేటీకరణ జరుగుతుంటే, చర్యలు చేపడుతుంటే స్థానిక పార్లమెంటు సభ్యుడు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? కాబట్టి వాళ్ళు స్పందించాలి, ఇమ్మీడియట్ గా ఆపడానికి ప్రయత్నం చేయాలి. లేదంటే రాబోయే కాలంలో మీకు ఈ ఈ నియోజకవర్గంలో పుట్టగతులు ఉండవని హెచ్చరిస్తున్నాం.
Nothing, no such thing activity which is going on in the hospital. So don't uh, be afraid. You go back to your place of work, work there peacefully. Anytime any requirement is there, you can come and uh, we will issue the health or requirements of the employees. So my request to all of you is uh, need not be in a panic mode or get worried. You go, we will, uh, from the, from our side, we'll always tell the higher authorities that the hospital will try to deliver the best to uh, look after the health of the employees.
How it possible without uh, appointing the uh, doctors, without medicines? How you, you can assure, sir?
Medicines, medicines are all available in the hospital.
So many medicines are not available.
హా, ఇప్పుడు అన్ని మెడిసిన్స్ అవైలబుల్ ఉంది. నిన్న కూడా కొంచెం ఎక్స్ట్రా మెడిసిన్స్ కూడా తీసుకోవడానికి అది కూడా చెప్పాను మెహర్ బాబా గారికి. అది కూడా అవుతుంది, ప్రొక్యూర్మెంట్ అవుతుంది. కొంచెం మెడిసిన్స్ అది గవర్నమెంట్ హాస్పిటల్ ఏజెన్సీకి ఆల్రెడీ సబ్మిషన్ చేశారు. రెండు గవర్నమెంట్ ఏజెన్సీ ఉంది, కేఏపిఎల్ ఇంకొకటి ఉంటుంది హెచ్ఏఎల్. అందులో ఆల్రెడీ ఫిఫ్టీన్ ల్యాక్స్ టాబ్లెట్కి సప్లైకి ఆర్డర్ ఉంది, అది సప్లై చేయలేదు. ఆ కోసం కూడా you know letter రాసి అది ఇష్యూ చేస్తాను. లేకపోతే లోకల్ పర్చేస్ చేసి ఎంప్లాయీకి నిన్న కూడా రెండు టాబ్లెట్స్కి రానిటిడిన్ ప్యాంటోప్రజోల్కి అది ఏ, రాసి లోకల్ ప్రొక్యూర్మెంట్ చేయడానికి మేరవి కూడా చెప్పాను. సో అది సాల్వ్ అయిపోతుంది. అదే not a big issue. We are there to solve, look after the employees. Any time any requirement you can come, we will see.
Sir, rented hospital అయితే టానిక్లు ఆయింట్మెంట్ కూడా లేవండి.
అలాగే సిఎండి గారు జిందాల్ కంపెనీ యాజమాన్యాన్ని తన అధికారిక వాహనంలో తీసుకెళ్లి ప్లాంట్ చూపించి జిందాల్ పట్టుకొచ్చాడు. ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యం కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు వస్తే వాళ్ళని హాస్పిటల్ అంతా తిప్పి చూపించారు. ఈ అధికారులు ఏమీ లేదని చెబుతూనే వాళ్ళ బిల్లులు ఇవ్వాల్సిన డబ్బుల కోసం వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు.
దగ్గర దగ్గర పెట్టిన దగ్గర పెట్టిన.
వాళ్ళ డబ్బుల కోసం వస్తే జిఎం గారు రూమ్ లో కూర్చుని ఆ డబ్బులు ఇమ్మని అడిగి పోతాడు. హాస్పిటల్ అంతా తిరిగి పరిసరాలు పరిశీలించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కానీ మొన్న జరిగినటువంటి మెడికవర్ కానీ, కేర్ కానీ, కిమ్స్ కానీ, హైదరాబాద్ నుంచి వేరే ఏజెన్సీ కానీ వాళ్ళంతా కూడా హాస్పిటల్ రావడం వాస్తవం. వారిని మీరందరూ దగ్గరుండి చూపించడం వాస్తవం. ఈ నేపథ్యంలోనే అనేక డిపార్ట్మెంట్లు ఓపీల్లో పర్మనెంట్ డాక్టర్స్ లేరు అనే విషయం మీకు తెలుసు. ఆ రిక్రూట్మెంట్ కి పోకుండా టెంపరీగా డబ్బులు ఇచ్చి మూడు గంటలు నాలుగు గంటలు కూర్చోబెడతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. పెదగంట్యాడ ఒక పెద్ద సెంటర్ మనకి, దాని ఆనుకున్నది గంగవరం, అది పెద్ద సెంటరు. ఈ రెండు సెంటర్లు కలిపి ఒకే ఒక హాస్పిటల్ ఉన్న ఒకే ఒక అంబులెన్స్ కూడా ఈ మధ్య మీరు తీసేశారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? అలా పదిహేడు మంది పారామెడికల్ స్టాఫ్ ని రిమూవ్ చేశారు. బ్లడ్ టెస్టుల దగ్గర నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేసే ప్రతి చోట కూడా ట్రైనింగ్ పిల్లలు మాత్రమే పెడతా ఉన్నాం, మన స్టాఫ్ లేరు. ఈ విధంగా ఒక పక్కన హాస్పిటల్ వీకెండ్ చేస్తా ఉన్నారు. దీన్ని ఆపాలి. వెంటనే పర్మనెంట్ స్టాఫ్ తోనూ పక్కా సిస్టమ్ తోనూ దీన్ని డెవలప్ చేయాలి. ఎందువల్లంటే ఇది ఇండస్ట్రీకి బేసుకున్న హాస్పిటల్ కాబట్టి ఇండస్ట్రీలో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో మీకు తెలుసు, మాకు తెలియదు. కాబట్టి దాన్ని కాసుకోవడం కోసం సిద్ధంగా మన హాస్పిటల్ అనేది ఎక్కువ కావాలి, మ్యాన్ పవర్ కావాలి. అదే నేపథ్యంలో రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఏదైతే దులుపుకుపోతా ఉన్నామో మెడికల్ మెడిక్లెయిమ్ ఇచ్చి పర్మనెంట్ ఉద్యోగం అంతా కూడా మెడిక్లెయిమ్ ఒకటి ముఖాన్ని కొట్టి దీన్ని ప్రైవేట్గా అప్పచెప్పాలనుకుంటా ఉన్నారు. ఈ హాస్పిటల్ క్యాంపస్ తాలూకా ఖరీదు, భూమి, ఈ బిల్డింగ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం వెయ్యి కోట్ల రూపాయలు ఇది. దీన్ని ఏ ప్రైవేట్ వాడు రావడానికి సాహసించడానికి వీలు లేదని చెప్పేసి ఈ నిర్ణయాలు అనేవి అడ్మిన్ బిల్డింగ్ లో ఉన్నటువంటి పెద్ద మేనేజ్మెంట్, ఇక్కడ ఉన్న పెద్ద అధికారి కలిపి చేస్తా ఉన్నారు. దీన్ని విడనాడకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ ధర్నా మీ ముందు చేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.